నమస్తే, 98 న్యూస్కు స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో అంబేద్కర్ ఆశయాలను కొనసాగించేందుకు నిరంతరం కృషి చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు, ఆయన చేస్తున్న అభివృద్ధి పనులకు వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చిందులేస్తూ హోరెత్తించారు. అంబేద్కర్ పాటలకు డాన్స్ వేసిన ఎమ్మెల్యేను చూసి పట్టణ ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఆనందోత్సాహాలతో పరవశించిపోయారు. విజయవాడ నడిబొడ్డున 125 అడుగుల అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి కావలిపట్నం నుంచి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పిలుపు మేరకు ఎస్సీ, ఎస్టీ, బీసీల ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు విజయవాడ వెళ్లేందుకు ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సులను జెండా ఊపి వారిని ప్రోత్సహించారు.
అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు ముందు జనం. అది అంటే అందని అడిగే అభివృద్ధుల దేశం. జీవితాన్ని ధారపోసినాడుర మనకై, అవమానాలు అనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన జ్ఞానం తొలుచుట కొరకో, నా జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆ బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమైంది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరిన వాడు, వీడి విభజన దోసలనే తరిమిన వాడు. ఎంతమంది ఎంతో జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండ. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.